భూమి పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తూ ఉండగా ఉదయ్ అక్కడికి వస్తాడు. మీకు తర్వాత నేర్పిస్తానండి, కాస్త వెయిట్ చేయండి అని భూమి ఉదయ్కి చెప్తుంది. ఉదయ్ కోపంతో రగిలిపోతాడు. ఆ తర్వాత గగన్ని గమనిస్తాడు ఉదయ్. గగన్ భూమికి సైట్ కొడుతూ ఉంటాడు. ఉదయ్ గగన్ని చూడగానే గగన్ తన ముఖాన్ని పక్కకి తిప్పుకుంటాడు. దాంతో కోపంతో రగిలిపోతూ ఉంటాడు ఉదయ్. ఆ తర్వాత వాటర్ కోసం భూమి వస్తుండగా ఉదయ్ పక్కనే నడుస్తూ, ఇంకా గగన్ బ్రో మిమ్మల్ని ప్రేమిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు ఉదయ్. అది చూసి నిజంగానా అని సంతోషపడుతూ ఉంటుంది భూమి. వాటర్ పడుతూ ఉండగా ఒక ఇద్దరి చిన్న పిల్లల్ని, అమ్మాయిల్ని తీసుకొని ఇద్దరు పేరెంట్స్ వస్తారు. మేడం, మీరు వెస్ట్రన్ డ్యాన్స్ కూడా నేర్పిస్తారా అని భూమిని ఆ పేరెంట్స్ అడుగుతుండగా లేదండి అంటుంది భూమి. అయ్యో అనుకుంటూ వాళ్ళు వెళ్ళిపోబోతుండగా ఎక్స్క్యూజ్ మీ అని గగన్ పిలుస్తాడు. ఏంటండి అని వాళ్ళు తిరిగి చూడగా ఇప్పటి నుండి ఇక్కడ వెస్ట్రన్ డ్యాన్స్ కూడా నేర్పిస్తాం అంటుంటాడు గగన్. అప్పుడు భూమి గగన్ గారు అది అని ఏదో చెప్పబోతుండగా మీకు నేర్పించడం ఇష్టం లేకపోతే నేను నేర్పిస్తానండి అని అంటూ ఆ పేరెంట్స్ వైపు తిరిగి, ఈ మధ్యలో నేను ఒక శోభాచంద్ర గారి వీడియో చూశాను, అందులో అందరి సంస్కృతులని గౌరవించాలని ఆవిడ చెప్పారు. అంటే అన్ని డ్యాన్స్లని కూడా గౌరవించాలి కదా, అందుకనే నేను డ్యాన్స్ నేర్పిస్తాను, ఇలా చేయడం వల్ల తనకే కదా పేరు వచ్చేది అని గగన్ అంటూ ఉండగా పేరెంట్స్ సంతోషంగా ఒప్పుకుంటారు. ఇక గగన్ మనస్తత్వానికి, గొప్పతనానికి భూమి మైమర్చిపోయి గగన్ని చూస్తూ ఉంటుంది. గగన్ పిల్లల్ని తీసుకొని లోపలికి వెళ్ళిపోతాడు. గగన్ని భూమిని చూసి ఉదయ్ కోపంతో రగిలిపోతాడు. ఇక ఉదయ్ ఏదైనా ప్లాన్ చేస్తాడా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.